Good morning friends. Actually మన శరీరంలో నార్మల్గా ఏం జరుగుతుందంటే, like whenever we are eating any sort of high protein food, ఒక్కో ఏజ్ వచ్చిన తర్వాత ఆ టైప్ ఫుడ్ మనకు నార్మల్గా డైజెషన్ అవడం కష్టం అయిపోతుంది. అండ్ హై ఫ్యాట్ ఫుడ్ కూడా మనకు డైజెషన్ అవడం కష్టం అవుతుంది. దాని వెనకాల ఒక అతి ముఖ్యమైన కారణం ఉంది. ఆ కారణం ఏంటంటే, నార్మల్ ప్రాసెస్లు మనం చూస్తే ఒకరికి whenever we are coming to twenty years of age, ఈ ట్వంటీ ఇయర్స్ ఏజ్లో ఏమవుతుందంటే మనకు అప్పుడు వరకు నార్మల్గా హైడ్రోక్లోరిక్ యాసిడ్ మన బాడీలో సఫిషియెంట్గా సిక్రేషన్ జరుగుతూనే ఉంటాయి. After coming to twenty years of age మనకు ఈ యాసిడ్ లెవెల్ ఏమవుతుందంటే తగ్గడం స్టార్ట్ అయిపోతుంది. So around ten ten percent మనకు ఎవ్రీ ఇయర్ తగ్గడం స్టార్ట్ అవుతుంది. So once we are coming to around forty or fifty years of age, అప్పుడు వరకు around thirty percent or forty percent మీకు తగ్గిపోతుంది. సో ఈ థర్టీ టు ఫార్టీ పర్సెంట్ తగ్గడం వల్ల అక్కడ ఏమవుతుంది, ఎప్పుడైనా సరే మనం తీసుకున్న ఫుడ్ ఫుడ్ అయితే అది తింటాం కదా, నార్మల్గా మటన్ కర్రీ, చికెన్ కర్రీ, లేకపోతే you are taking any sort of high protein diet like paneer or maybe like milk, otherwise maybe like any sort of any non veg ఐటమ్స్లో high protein కూడా ఉంటుంది. అదర్వైజ్ ఈవెన్ పప్పులు కూడా హై ప్రోటీన్ ఉంటుంది. ఇది అన్నీ ఒక్కొక్కసారి మళ్ళీ మనకు జీర్ణశక్తి తగ్గిపోతుంది. అండ్ ఈ హైడ్రోక్లోరిక్ యాసిడ్ మనకు తక్కువ ప్రొడక్షన్ అవడం వల్ల మన శరీరంలో ఏమవుతుంది, డైజెషన్ కెపాసిటీ తగ్గిపోతుంది. And we are unable to digest the protein in a proper way. So అప్పుడు ఏమవుతుంది, మనం అది అన్నీ తినకపోతే మనకు జనరల్గా మసల్స్ డెవలప్మెంట్ తగ్గిపోతుంది, మనకు శక్తి తగ్గిపోతుంది, ఎనర్జీ లెవెల్ తగ్గడం స్టార్ట్ అయిపోతుంది. అండ్ గ్రాడ్యువల్గా మనిషికు ఒక డౌన్ఫాల్ అక్కడి నుంచి స్టార్ట్ అయిపోతుంది. సో ఇది అన్నీ మనకు జరగకుంటే ఉండాలంటే మనకు దేవుడు ఇచ్చినది లైక్ ఈ ప్రపంచంలో నేచర్ ఇచ్చినది ఒక న్యాచురల్ ఐటమ్స్ ఉన్నాయి. అది ఏంటంటే పప్పాయ. సో గ్రీన్ పప్పాయ మీరు తీసుకోండి. గ్రీన్ పప్పాయ మీరు నార్మల్గా జ్యూస్ చేసి కూడా తాగొచ్చు. That is the first preference. And green papaya juice మీరు తాగకపోయినా గ్రీన్ పప్పాయ మీరు కట్ చేసి సాలాడ్ లాగా కూడా తినొచ్చు. That is the another option. The third thing, green పప్పాయకు మీరు కూరలు కూడా కర్రీ లాగా యూజ్ చేసి మీరు తినొచ్చు. ఓకే, సో ఈ గ్రీన్ పప్పాయలో చాలా హెచ్సిఎల్ ఉంది కాబట్టి మీకు చాలా హెల్ప్ఫుల్ అవుతుంది.